అందరికీ నమస్తే అండి. సో ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధ తీవ్రత నేపథ్యంలో నిన్నటి నుంచి యుద్ధ తీవ్రత పెరిగింది, ప్రభావం కూడా ఎక్కువగా ఉంది. డ్రోన్లు, క్షిపణులతో ప్రస్తుతానికి దాడులు చేసుకుంటున్న దాడులు రేపు పొద్దున్న ఈ జల అంటే జలాంతర్గాముల ద్వారా దాడులు చేసుకోవచ్చు అరేబియా సముద్రంలో, అండ్ యుద్ధ విమానాల ద్వారా దాడులు చేసుకోవచ్చు. ఈ ప్రభావం ఇంకా పెరగవచ్చు. ఈ ఉద్రిక్తతలు వెంటనే అయిపోతాయని చెప్పలేము, ఎన్ని ఎప్పుడు ఎప్పుడు వరకు కొనసాగుతాయని చెప్పలేము. సో ఈలోగా అసలు మన ఇండియాలో ఏ ఏ ప్రాంతాలు ప్రస్తుతానికి డేంజర్, యుద్ధ ప్రభావం ఎలా ఉంటుంది? ఒకటి, యుద్ధ ప్రభావం ఏదైనా సరే అణ్వాయుధములు వాడనంత వరకు మనం అంచనాలు వేసే వేయచ్చు. అణ్వాయుధాలు వాడారంటే అవుట్ ఆఫ్ కంట్రోల్, అందుకే అవి చాలా డేంజరస్ అనమాట. అవి ఇండియా దగ్గర నూట ఎనభై ఉన్నాయి, పాకిస్తాన్ దగ్గర నూట డెబ్భై ఉన్నాయి అణ్వాయుధాలు. వాళ్ళు వాళ్ళ దగ్గర ఏమీ లేకపోయినా, తినడానికి తిండి లేకపోయినా, ఆర్థికంగా ఇబ్బందుల్లో వాళ్ళు అణ్వాయుధాలు మాత్రం దగ్గర పెట్టుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఎప్పుడు ఎవరి మీద యుద్ధం చేయాల్సి వస్తుందో మనం రెడీ చేసుకుందాం, వాళ్ళు అలా రెడీ చేసుకున్నారు. ప్రపంచంలో టాప్ టెన్ దేశాల్లో అణ్వాయుధాలు ఉన్న దేశాల్లో ఇండియా టాప్ ఫైవ్లో ఉంటే పాకిస్తాన్ టాప్ సిక్స్లో ఉందన్నమాట. సో అణ్వాయుధాలు అంటే ఇవి వాడినంత వరకు మిగిలినవన్నీ కూడా కొంత ప్రభావం కొంత లిమిట్స్లోనే ఉంటుంది. సో ప్రస్తుతానికి అసలు ఏ ఏ ప్రాంతాలు డేంజర్ ఇండియాలో మనం వెళ్ళకపోవడం మంచిది ఒక రకంగా అనుకుంటే, పర్టికులర్గా ఆ ప్రాంతాలు అంటే నార్త్ ఇండియాలో సరిహద్దుల్లో ఉన్న పంజాబ్, హర్యానా అండ్ గుజరాత్, రాజస్థాన్, ఈ నాలుగు రాష్ట్రాలు కొన్నాళ్ళు ఈ యుద్ధం జరుగుతున్నంతకాలం అవాయిడ్ చేయడం మంచిది. That Jammu Kashmir కూడా. అలాగే పర్టికులర్గా కొన్ని ఏరియాలు ఏంటంటే ఎల్ఓసి వెంబడి ఉన్న ప్రాంతాలు కావచ్చు, పీఓకేలో ఉన్న ప్రాంతాలు కావచ్చు, శ్రీనగరు, తర్వాత లడాక్, అవంతి పొర అవంతిపార అండ్ జమ్మూ, పఠాన్కోట్, అమృత్సర్, ఆదంపూర్, జలంధర్, చండీగఢ్, లుధియానా, బరిండా, పంజాబ్, కపర్తులా, ఈవెన్ న్యూఢిల్లీ కూడా న్యూఢిల్లీ కూడా అంత సేఫెస్ట్ కాదు ప్రస్తుతానికి. అలాగే నాల్, ఫలోది, ఉత్తర్లాయ్, గుజరాత్లోని భుజ్ ప్రాంతం, ఈ ప్రాంతాలు అన్నమాట. ఇవన్నీ పాకిస్తాన్ ఎక్కువగా టార్గెట్ చేస్తున్నది ఈ ప్రాంతాలని. దాదాపుగా ఈ నాలుగు రాష్ట్రాల్లో పదహారు ప్రాంతాలను పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు ఐడెంటిఫై చేశారు. వాటి మీద ఎక్కువగా ఫోకస్ పెడుతున్నారు. ఎందుకంటే మనకి ఎంతైనా గుజరాత్, రాజస్థాన్ ఇవన్నీ కూడా డెవలప్ అయిన స్టేట్స్ అనమాట. గుజరాత్ మనకి ఇప్పుడు ఫైనాన్షియల్గా ఎంత డెవలప్ అయిందో మన అందరికీ తెలుసు. సో అది బార్డర్లో ఉంది కాబట్టి, అందులోకి నరేంద్ర మోదీ గారి సొంత రాష్ట్రం కాబట్టి కొంచెం పాకిస్తాన్ వాళ్ళ కళ్ళు దాని మీద ఎక్కువగా ఉంటాయి. గుజరాత్లో కొంత విధ్వంసం చేస్తే మిగిలిన చోట డిఫెన్స్లో పడతారు, పా ఇండియా గవర్నమెంట్ డిఫెన్స్లో పడుతుంది కదా అని వాళ్ళు కొంత ఉండొచ్చు. కాబట్టి ఒక రకంగా ఇప్పుడు ఎందుకు అసలు వీడియో ఎందుకు చేస్తున్నానంటే చాలామంది సబ్స్క్రైబర్స్ నన్ను అడుగుతున్నారు, మేము నార్త్లో వైపు టూర్ పెట్టుకున్నాము, సమ్మర్ వచ్చింది కదా నార్త్ వైపు టూర్ పెట్టుకున్నాము, వెళ్ళొచ్చా లేదని అడుగుతున్నారు. ఏదైనా యుద్ధం జరుగుతున్నంతకాలం ఈ పర్టికులర్గా ఈ ప్రాంతాలకు వెళ్ళకపోవడం మంచిది. That Uttar Pradesh కూడా, ఉత్తరప్రదేశ్ ఈవెన్ వెస్ట్ బెంగాల్ కూడా, వెస్ట్ బెంగాల్ కూడా అంటే సరిహద్దుల్లో లేవు. ఉత్తరప్రదేశ్ కానీ వెస్ట్ బెంగాల్ కానీ బీహార్ కానీ ఇవేమీ సరిహద్దుల్లో లేవు, కానీ ఆ దరిదాపుల్లోనే ఉంటాయి.
ఢిల్లీ పంజాబ్ పక్కనే కదా ఉత్తరప్రదేశ్, సో ఆ ప్రభావం కొంత ఉంటుంది. ఆల్రెడీ డి పంజాబ్ అండ్ గుజరాత్, రాజస్థాన్ ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళని కొంతమందిని తరలిస్తున్నారు, ఉత్తరప్రదేశ్, బీహార్ ఆ ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఇది యుద్ధం డేస్ గడిచే కొద్దీ, రోజులు గడిచే కొద్దీ ఆ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని ఇంకా పక్క రాష్ట్రాలకు తరలించడమో కిందకి తరలించడమో చేస్తారు. కాబట్టి కొన్నాళ్ళ పాటు నార్త్ ఇండియాలో ఈ ప్రాంతాల ప్రయాణాలు ఏమైనా వాయిదా వేసుకోవడం మంచిది. సౌత్ ఇండియాలో ఎంతైనా తిరగచ్చు, నో ప్రాబ్లం. సౌత్ ఇండియాలో పెద్దగా ప్రభావం ఉండదు. సౌత్ ఇండియా మీద ఎప్పుడు ప్రభావం ఉంటుందంటే అణ్వాయుధాలు వాడితే, ఇప్పుడు అణ్వాయుధాలు వాడారనుకోండి ఆ ప్రభావం కనీసం రెండు వేల కిలోమీటర్లు ఉంటుంది. ఇప్పుడు ఎక్కడ నిన్న మొన్న ఎక్కడ చదివా, ఇప్పుడు కలకత్తాలో ఒక అణుబాంబు వేశారనుకోండి, రెండు వేల కిలోమీటర్ల రేడియస్లో దాని ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుందన్నమాట. సో ఆ దెబ్బ పాకిస్తాన్కి కూడా ఉంటుంది. అలాగే ఒకవేళ కలకత్తాలో వేస్తే మనకి ఇక్కడ వైజాగ్ వరకు ప్రభావం ఉంటుంది. సో అట్లా అణ్వాయుధాలు వాడినంత వరకు యుద్ధం దేశం మొత్తం మీద ప్రభావం చూపించదు, దేశం మొత్తం మీద పరోక్షంగా ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు యుద్ధం చేస్తున్నంతకాలం దీనికి ఖర్చు ఉంటుంది కొంత, ప్రతిరోజు ఒక ఇరవై పాతి కోట్ల వరకు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఎన్ని రోజులైతే అన్ని కోట్లు, అది మన భా దేశ ఆర్థిక రంగం మీద దెబ్బ. అలాగే మన సరిహద్దుల్లో ఉన్న ప్రజలు, సామాన్య ప్రజలు ప్రాణాలు కోల్పోవచ్చు. ఎందుకంటే పాకిస్తాను ఇండియన్ సివిలియన్స్ అంటే సాధారణ ప్రజలనే టార్గెట్ చేస్తుంది పాకిస్తాన్, అది కొంత నష్టం జరగవచ్చు. సో మనకి రిజర్వ్ బలగాలు అండ్ ఆర్మ్డ్ ఫోర్సెస్ ఎక్కువగా ఉన్నాయి, ప్లస్ ఆయుధాలు కూడా ఎక్కువగా ఉన్నాయి, మనమే ఎక్కువ వాళ్ళు తక్కువ అని అని ఒక సాటిస్ఫై ఉన్నప్పటికీ పాకిస్తాన్ అయితే ఎక్కువ కాలం పోరాడలేదండి, ఎక్కువ కాలం వాళ్ళు ఫైట్ చేయలేరండి. ఏదో ఆరంభంలో కొంత బెదిరింపులు అవి ఇవి ఉంటాయి తప్ప కాలం గడిచే కొద్దీ వాళ్ళు ఖచ్చితంగా దారిలోకి వచ్చేస్తారు. కానీ ఈలోగా నార్త్ ఇండియాలో నేను చెప్పిన ఈ ప్రాంతాలకు వెళ్ళకపోవడం మంచిదన్నమాట కొన్నాళ్ళ పాటు. Thank you.